అందరికీ నమస్తే అండి, నా పేరు సూర్య. పోతిన మహేష్ నిన్న janasena వీళ్ళంతా తిడుతున్నారు కదా, తిడుతుంటే అతను కోపం వచ్చినట్టుంది, తిడుతున్నారు కదా, దానికి అతను నా మీద ఎవరో పిచ్చి పిచ్చిగా వాగితే చెప్పు తీసుకుని కొడతానని చెప్పేసి అన్నాడు అనమాట. ఇప్పుడు నువ్వు ఒక చెప్పు తీస్తే 1,00,000 చెప్పులు వస్తాయి ఇక్కడి నుంచి, 1,00,000 మంది చెప్పులు తీసుకుని వస్తారు నిన్ను తిట్టడానికి. ఒకటి, నువ్వు నాకు ఎవరో కూడా తెలియదు, నిన్ను పర్సనల్గా తిట్టాల్సిన అవసరం నాకు లేదు. కాకపోతే ఒక పార్టీకి సంబంధించి ఒక అధ్యక్షుడిని వాళ్ళ ఇంట్లో భార్యలతో సహా మాట్లాడినప్పుడు ఇలాగే మాట్లాడతారు. నీలాంటి ఎదవలతో మాట్లాడేటప్పుడు ఇలాగే మాట్లాడతారు. మరి నీకు బాధగా అనిపిస్తే అది మేమేం చేయలేము దానికి. మరి కాస్త మంచిగా ఉంటే అప్పుడు ఎవరు ఇలాగ అనరు కదా. నువ్వు వేరే పార్టీలోకి వెళ్ళిపోయినా ఇబ్బందిలే, కాస్త మాట్లాడే విధానం ఉంటుంది కదా. నీ పదవుల కోసం నీ డబ్బుల కోసం ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తానంటే ఊరుకోరు కదా. నువ్వు ఒక చెప్పు తీస్తే 1,00,000 చెప్పులు వస్తాయి నీ ఎదురుగా. ఇతను ఏదో క్వశ్చన్లు అడుగుతున్నాడంట, దానికి సమాధానం చెప్పండి ముందు, దానికి ఎవరో సమాధానం చెప్పట్లేదు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు అంటున్నాడు. ఈ నీ క్వశ్చన్లు ఏమున్నాయి? నువ్వు మొన్నటిదాకా అన్నావు కదా ఎందుకు పొత్తు ఎందుకు పెట్టుకోవాల్సి వచ్చిందంటే, మొన్నటిదాకా నువ్వే కదరా నాయన వెనకేసుకొచ్చింది, ఆ ముఖ్యమంత్రిని తిట్టింది నువ్వే కదరా, ఎందుకు పొత్తు పెట్టుకోవాలా? అతను అసలు నీ ఎంత లాంటి వాడు, అలాంటి వాడు పాలన ఉండకూడదు రాష్ట్రంలో, పొత్తు పెట్టుకోవాలి అన్నది నువ్వే కదరా నాయన. వెనక్కి వెళ్ళి నీ వీడియోలు చూసుకో, నీ క్వశ్చన్కి సమాధానం వస్తుంది. నీ ప్రశ్నలన్నిటికీ సమాధానం నీ వెనక నువ్వేమేం మాట్లాడావో ఇంతకు ముందు ఆ వీడియోలు చూసుకో, నీకే తెలిసిపోతుంది. మళ్ళీ వేరే వాళ్ళు చెప్పడం ఎందుకు? నీకు ఇప్పుడు ప్రత్యేకంగా ఎవరో చెప్పక్కర్లా, నీ పాత వీడియోలు తీసుకుంటే నీకు ఆన్సర్ వచ్చేస్తుంది. మళ్ళీ ఏదో పెద్ద ఇంటెలిజెంట్ క్వశ్చన్లు ప్రపంచంలో ఎక్కడ ఎవరో లేని మేధావులు అడిగిన క్వశ్చన్లు అడిగినట్టు చెప్తున్నావు. కాపులకి గుంటూరు విజయవాడలో సీట్లే లేవా అంటున్నాడు. అంటే కాపులే లేరా సీట్ ఇవ్వడానికి విజయవాడ గుంటూరులో అంటున్నాడు. సరే ఫోన్లే కాపులకే సీట్ ఇస్తే నువ్వు అప్పుడు ఏమంటావు? బీసీలే దొరకలేదా, ముస్లింలే దొరకలేదా, ఎస్సీలే దొరకలేదా, కాపులే అందరికీ ఇచ్చేయాలా? ఇంకో మాట కూడా అన్నావు కదా నువ్వే, కాపులకి ఒక సామాజిక వర్గానికి సీట్లు ఎక్కువ ఇచ్చేసారన్నావు. అదే నోటితే నువ్వే అన్నావు, అదే నోటితో ఇది కూడా నువ్వే అంటున్నావు. నీ నోటుకు ఒక అద్దు పొద్దు ఎక్కడ ఉంది? అందుకే కదా ఆ పార్టీ వాళ్ళు తీసుకున్నారు నిన్ను. నీలాంటి వాడు చాలా ఉపయోగపడతాడని ఆ పార్టీ వాళ్ళకి నీలాంటి వాళ్ళే అవసరం. ఇంతవరకు మరి జగన్ మన ఇంతవరకు మరి pawan Kalyan గారికి ఈ విషయం ఎలా అర్థం కాలేదు నాకు తెలియట్లేదు. నీలాంటి దరిద్రపు నోరున్న పనికిమాలిన వాళ్ళు అలాంటి పార్టీలో అవసరం, ఇలాంటి పార్టీలో అవసరం లేదు janasena పార్టీలో. అంటే సాధారణంగా నీలాంటి వాళ్ళు ఉండరు. అంటే ఎమోషనల్గా మాట్లాడతారు. ఎమోషన్కి నీ అవసరాలకి నీ డబ్బులకి మాట్లాడడానికి చాలా తేడా ఉందిరా నాయన దానికి. ఇప్పుడు ఎమోషనల్గా బాధలో మాట్లాడేదానికి నీ డబ్బు కోసం, నీ పదవి కోసమో, నీ అధికారం కోసమో, మొన్నటిదాకా అవినీతిపరుడు అన్నది నువ్వేనా? జగన్ రెడ్డి అనే వ్యక్తిని నీ ఎంత లాంటివాడు అన్నది నువ్వేనా? ఈ అన్నది నువ్వే కదా. పొత్తు పెట్టుకుంటే ఎలాంటి వాడు ఉండకూడదు దిగిపోవాలన్నది నువ్వేనా? అందుకే పొత్తు పెట్టుకున్నారు. ఇంకోటి ఏంటి, త్యాగాలు janasena మాత్రమే చేయాలా?
అవును, రాష్ట్రం గురించి ఆలోచించేవాడు త్యాగాలు చేస్తాడు. కాస్త మనిషిలాగా రాష్ట్రం బాగుపడాలి, కాస్త మంచి విలువలు ఉన్న వ్యక్తిత్వం ఉన్న మనిషే త్యాగాలు చేస్తాడు. నీకు అది లేవు కదా, నువ్వు చేయలేవు. అదే నేను చెప్తుంటా, నీలాంటి వాడు చేయలేడు. అటువంటి వ్యక్తిత్వం నీది కాదు. నువ్వు ఆ పార్టీకే సరిపోతావు. నీ వ్యక్తిత్వం అది కాదు. కాస్త మంచి ఆలోచించేవాడు, రాష్ట్రం బాగుండాలి, రాష్ట్ర ప్రజల భవిష్యత్తు బాగుండాలి అనుకునేవాడే త్యాగాలు చేస్తాడు నాయన. నీకు అది లేదు కదా, అటువంటి వ్యక్తిత్వం నీది కాదు. నీకు కావాల్సింది ఏంటి? నీకు ఎమ్మెల్యే పదవి కావాలి. సడన్గా ఎమ్మెల్యే అయిపోవాలి నువ్వు. పంచాయతీ ప్రెసిడెంట్ కూడా కానీ ఎదవని నిన్ను తీసుకొచ్చి ఒక స్టేటస్ ఇస్తే నీ వల్ల 2014లో పార్టీకి సగం నష్టం జరిగింది. ఇలా ఈ ఎదవ వల్ల మంగళగిరి సీటు వదిలేసుకుని సిపిఎంకి ఇవ్వాల్సి వచ్చింది. ఆ సిపిఐకు సిపిఎంకు ఇచ్చారు అప్పుడు వీడి గురించి. లేకపోతే విజయవాడ వెస్ట్ వాళ్ళకి ఇచ్చి మంగళగిరిలో పోటీ చేసేవారు. దాన్ని వైసీపీ వాళ్ళు ప్రచారం చేసుకున్నారు. లోకేష్ అక్కడ వీళ్ళు పోటీ చేయట్లేదు, సిపిఐకి ఇచ్చేసారు అక్కడ సీటు, ఇల్లు ఇల్లు ఒకటే అని చెప్పేసి ప్రచారం చేశారు. దానివల్ల చాలా ఇంపాక్ట్ అయ్యింది పార్టీకి. నీ వల్లే, నీ సీటు గురించే కదరా అప్పుడు పార్టీకి అంత నష్టం జరిగింది. నీలాంటి ఎదవకి సీట్ ఇచ్చే కదా అంత నష్టం జరిగింది. లేకపోతే ఇంకా ఎమ్మెల్యే సీట్లు ఖచ్చితంగా గెలిచుండేవారు అప్పుడు. కనీసం ఒక 4-5 అన్న సీట్లు వచ్చాయి. అలాంటి ఎదవ నువ్వు అంత చేస్తే నీ గురించి పార్టీలో అసలు వార్డు మెంబర్ అంత సినిమా లేని నిన్ను తీసుకొచ్చి పార్టీలో డెవలప్ చేస్తే నువ్వు ఇప్పుడు పెద్ద ఇదిలాగా మాట్లాడుతూ, నువ్వేదో అనుకుని నీకు నువ్వు ఊహించేసుకుని మాట్లాడుతూ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటే చూస్తూ ఊరుకుంటారు అనుకుంటున్నా అంటే నీకు తెలీదు. నీకు మంచి లక్షణాలు ఏమి లేవు కదా. మంచి ఏంటి, రాష్ట్ర భవిష్యత్తు ఏంటి, రాష్ట్రాలు ఈ ఆలోచన నీకు ఉండవు. నీకు కావాల్సింది ఏంటి, పదవి ఇస్తే ఏ పార్టీ అయినా జాయిన్ అయిపోతావు. ఆ పార్టీ నాయకుడు ఎవరు ఏంటి నీకు ఉండదు కదా. నీకేం పని దాంతో? రాష్ట్ర భవిష్యత్తు, తరాల పిల్లల కోసం, వాళ్ళ భవిష్యత్తు కోసం, వాళ్ళకి ఏదో ఉద్యోగ కల్పన చేయడం కోసమో, లేకపోతే వాళ్ళని పారిశ్రామిక రంగంలో అభివృద్ధి చేయడం, pawan Kalyan ఆలోచనలు అలా ఉంటాయి. దానికోసం అతను తగ్గుతాడు. మరి అతను వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి కాబట్టి అలాంటి వ్యక్తులే తగ్గుతారు. తెలుగుదేశం బీజేపీ తగ్గలేదంటే వాళ్ళు ఎప్పటి నుంచి ఉన్న పార్టీలు, వాళ్ళు ఉన్న నాయకులు కానీ కార్యకర్తలు కానీ వాళ్ళు ఊరుకోరు, ఆ టైప్ ఉండరు కదా. నేను ఫ్యాక్ట్ మాట్లాడుతున్నా. వాళ్ళ నాయకులు ఊరుకోరు, అన్ని సీట్లు వాళ్ళు త్యాగం చేయరు. pawan Kalyan చేస్తాడు ఎక్కువ, ఇతను ఆలోచిస్తాడు కాబట్టి, అంత అలాగా రాష్ట్రం అనుకుంటాడు కాబట్టి, దేశం అనుకుంటాడు కాబట్టి. ఆ లక్షణాలు నీలో లేవు కాబట్టి నీకు అటువంటి అర్థం కాదు. నీకు చెప్పినా అర్థం అవ్వదు అటువంటిది. బై బర్త్ మనకి బ్రెయిన్లో ఉండాలి, ఆలోచనలు ఉండాలి, ఉంటే అవి అర్థం అవుతుంది. లేని నీలాంటి ఎదవకి ఎంత చెప్తే ఏమర్థం అవుతుంది? అది కారణం. ఇదే విషయాన్ని pawan Kalyan అనే వ్యక్తి కొన్ని వందల సార్లు వందల మీటింగ్లో చెప్పాడు. నీకు వినిపించదు. ఇంతకు ముందు వినిపించేది ఇప్పుడు వినిపించదు. ఇంతకు ముందు కూడా నీ అవసరాల కోసం వినిపించేది. అప్పుడు కూడా నీ ఎమ్మెల్యే సీటు, నీ రాజకీయ ఎదుగుదల, దానికోసం చాలామందిని తొక్కేసావు నువ్వు. నాకు తెలిసిన విషయం. నువ్వు చాలా చాలా డబ్బులకి సంబంధించిన లావాదేవీలు ఏ చేసేవంట.
నువ్వు వచ్చి ఇప్పుడు నేను ఆస్తులు పోగొట్టుకున్నాను, ఓ పని చేయి అయితే జనసేనలో చేరక ముందు నీ ఆస్తి ఎంత ఉంది, ఇప్పుడు నీ ఆస్తి ఎంత ఉంది బయట పెట్టు. నువ్వెంత నీ ఆస్తులు ఖర్చు పెట్టేసుకున్నావో లేకపోతే అమ్మేసుకున్నావో బయట పెట్టు. నువ్వు ఎక్కడెక్కడ ఎంత అంత ఎవరెవరి దగ్గర ఏమేమి తీసుకున్నావో బయట పెట్టు. అవన్నీ ఎలాగో బయటకు వస్తాయి. నాకు కొన్ని విషయాలు తెలిసినాయి. నిన్నెవరు ఏమంటలా, నువ్వన్నయ్యే చెప్తున్నారు అందరూ. నువ్వే కత్తి ఇచ్చి నరికేయండి అన్నావు, ఇప్పుడేమో నేను చచ్చిపోయాను అంటున్నావు. నిన్నెవరు చంపేశారు? నిన్నెవరు చంపలేదురా నాయన. నిన్ను జీవితం ఇచ్చాడు, రాజకీయ జీవితం ఇచ్చింది pawan Kalyan అనే వ్యక్తి. లేకపోతే నువ్వెవడవు అసలు? నువ్వెవడవు? ఓ కౌన్ కిష్కా గొట్టంగాడివి నువ్వు. కొన్ని కోట్ల మందిలో ఒకడివి. అసలు జీవితం ఇచ్చిందే pawan Kalyan అనే వ్యక్తి నేను చంపేశాడా? నువ్వెవడో ఏంటి నేను చంపేయడానికి? నీకు అంత సినిమా ఉంది ఏంటి నేను చంపేయడానికి? నీలాంటి ఎదవలు ఉంటానే ఉంటాయి, కుక్కలు ఉంటానే ఉంటాయి, అన్నీ వెళ్ళిపోతాయి. చెత్త అంతా క్లీన్ అయిపోద్ది పార్టీలో. అంటే కాస్త మంచి చేద్దాం అనుకునే పార్టీకి నీలాంటి చెత్త ఉందనుకో అడ్డు వస్తూ ఉంటుంది అంత మాటు. ప్రతిసారి నీలాంటి చెత్తను క్లీన్ చేయడం అంటే పని, పెద్ద పని, దానికే ఎక్కువ టైం అయిపోతూ ఉంటుంది. అందుకని నీలాంటి చెత్త క్లీన్ అయిపోయింది అనుకో, కాస్త పార్టీ మంచిగా ఉంటుంది, కాస్త భవిష్యత్తులో కాస్త మంచి నాయకులు నిలబెట్టడానికి ఛాన్స్ దొరుకుతుంది. వేరే పార్టీ నుంచి వచ్చిన వాళ్ళకే టికెట్లు ఇస్తున్నారు అన్నాడు. మరి ఇప్పుడు నువ్వు వెళ్ళావు కదా, వైసీపీ వాళ్ళకి చెప్తున్నాను, ఒకవేళ కనుక వీడికి ఎక్కడైనా టికెట్ కనుక ఇస్తే చెప్పులు చీపుర్లు తీసుకుని తరిమి తరిమి కొట్టండి. వీడే అన్నాడు అన్నమాట. వేరే పార్టీ నుంచి వచ్చిన వాళ్ళకి ఇస్తారా, పార్టీలో ఉన్న వాళ్ళకి ఎంతో కాలం నుంచి వాళ్ళకి ఇవ్వరా అని. ఒకవేళ పోతిన మహేష్ అనేవాడికి వైసీపీ పార్టీ నుంచి టికెట్ ఇస్తే కనుక తరిమి తరిమి చెప్పులతోటి చీపుర్లతోటి కొట్టండి ఓటు అడగడానికి వస్తే. నువ్వు ఇలా అన్నావు కదరా అని అడగండి కావాలితే వీడియో చూపించి. మరి నువ్వే అన్నావు కదా జనసేనలో వేరే పార్టీ వాళ్ళకి టికెట్ ఇచ్చాను అన్నా, టికెట్ ఇచ్చారు అంటున్నావు, వాళ్ళని విమర్శిస్తున్నావు, మరి నీకు టికెట్ ఎలా ఇస్తారు వైసీపీలో అని అడగండి. మేము ఉన్నాం కదా ఆల్రెడీ, మాకెందుకు ఇవ్వలేదని అడగండి. ఓటు అడగడానికి వస్తే కనుక తరిమి తరిమి కొట్టండి చీపుర్లతోటి. గెలవడానికి ఆయన క్లియర్గా చెప్పాడు. అండ్ నీకు అర్థం కాదు, నువ్వు వినో, నీకు అవసరం లేదు కదా. నీకు మాట్లాడడానికి కావాలంటే నువ్వేదో ఇంటెలిజెంట్ అనుకుంటున్నావు ఏంట్రా? కాదు, నువ్వు ఇంటెలిజెంట్ అనుకుంటున్నావు అంటే ఆ పార్టీ నుంచి వచ్చింది ఇది ఎప్పుడు వాళ్ళు అడిగేవి కదా, వాళ్ళు మాట్లాడేవి. ఇలాంటి విలువలు లేని కుక్కలు ఏమైనా మాట్లాడే కుక్కలు ఉంటాయంటే ఎలాగైనా మాట్లాడతారు కాబట్టి వాళ్ళు పంపించింది చదివావు అంతే. ఏముంది? పార్టీని బలోపేతం చేసుకోవడానికి నెక్స్ట్ వచ్చే జనరేషన్స్కి పార్టీని బలోపేతం చేసి వాళ్ళు నిలబెట్టి వాళ్ళకి మంచి నాయకత్వం తయారు చేయడానికి అసలు పార్టీ ఉండాలి కదా, నిలబడాలి కదా. ఇప్పుడు నీలాంటి ఎదవలు ఇంతమంది ఎక్కువైపోతే మరి పార్టీని నిలబడనిస్తారా? నీలాంటి పనికిమాలిన వాళ్ళు అందరూ వచ్చి ప్రచారం చేసేస్తూ ఉంటారు కదా. పార్టీ నిలబడాలంటే ఎమ్మెల్యేగా గెలవాలి, తర్వాత గెలిచిన తర్వాత పార్టీని బలోపేతం చేసుకోవాలి. అతని ఆశయం అది, అతను అదే చెప్పాడు క్లియర్గా. మాకు అర్థమైంది, నీలాంటి ఎదవలకు అర్థం కాదు. నీకు కావాల్సింది అయ్యి కాదు కదా. ఇప్పుడు నువ్వు ఏదో పేపర్ చదవడం తప్ప నీకు కావాల్సింది, యాక్చువల్గా నీకు కావాల్సింది ఏంటంటే నీకు ఎమ్మెల్యే సీట్ ఇవ్వలేదు, అది నీకు కావాల్సింది. నీకు డబ్బులు కావాలా, సంపాదించుకోవడానికి డబ్బులు, ఆ టైప్ నీ వ్యక్తిత్వం కాబట్టి నీకు కావాల్సింది అది. అది డైరెక్ట్గా ఏడు, కనీసం డైరెక్ట్గా మాట్లాడటం ఏడు, ప్రజల కోసం ఎంతో కొంత కాస్త మాట్లాడు. మీరు ప్రజా సేవకులు కదా, పేరు మాత్రం ఇంత పవిత్రంగా ఉంది, మీలో ఒక్కడు కూడా పవిత్రంగా ఉండడు. అదే రాష్ట్రానికి వచ్చిన చండాలం. ఓకే అండి.